అందరికీ నమస్కారం, రోబో న్యూస్ ఛానల్ కి స్వాగతం. కౌటాల మండల కేంద్రంలో నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన సర్పంచ్ నక్క శంకర్, ఉప సర్పంచ్ డబ్బా గోపాల్తో పాటు వార్డు సభ్యులను సన్మానించిన మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామపంచాయతీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేయాలని, ఎన్నికలు ముగియడంతో భేషజాలకు పోకుండా అందర్నీ కలుపుకొని డ్రైనేజీ వ్యవస్థతో పాటు సమస్యలపై దృష్టి పెట్టాలన్నారు. రుద్రపూర్ సర్పంచ్ గా ఎన్నికైన కుడ్మెత సురేష్ ప్రమాణ స్వీకారం అనంతరం కోనేరు కోనప్ప గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కోనేరు కోనప్ప సర్పంచ్ కి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు. కౌటాల మండలంలోని గుడ్లబోరి గ్రామపంచాయతీ నూతన పదవి బాధ్యతలు చేపట్టిన సర్పంచ్ మంగ, ఉపసర్పంచ్ మదనయ్య, వార్డు సభ్యులు వాయు కుమార్ తో పాటు మిగతా వార్డు సభ్యులను సన్మానించిన సిర్పూర్ మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప. ఈ సందర్భంగా సభ్యులంతా కలిసి గ్రామపంచాయతీ అభివృద్ధికి పాటుపడాలని, గ్రామంలో మంచి పేరు సంపాదించుకోవాలని పేర్కొన్నారు. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ పుట్టినరోజు సందర్భంగా సిర్పూర్ కాగజ్నగర్లోని అయ్యప్ప స్వామి టెంపుల్లో స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేశారు. స్వాములందరూ ఎమ్మెల్సీ దండే విఠల్ ని ఆశీర్వదించడం జరిగింది.
స్వామి
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వామి తృప్తిగా భోజనం చేసి మా ఎమ్మెల్సీ గారిని ఆశీర్వదించారు.